తనపై అసత్య ప్రచారం చేసిన వెనుకడుగు వేయలేదని, ప్రజల కోసమే తన జీవితాన్ని ధారబోశానని బీఆర్ఎస్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని 59వ డివిజన్లో స్థానిక డివిజన్ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్, బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలుగురు ఎంపీలున్న ఒక్క నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయలేదని బీజేపీ ఎంపీలపై మండిపడ్డారు. అనంతరం ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ కరీంనగర్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని తెలిపారు. కేసీఆర్కు కరీంనగర్ అంటే అభిమానమని, అందుకే ప్రత్యేక నిధులిచ్చి నగర అభివృద్ధికి సహకరించారని తెలిపారు.
కేసీఆర్ గారు 33 జిల్లాలు చేసినాం. మనకు 9 ఉన్నాయి, హైదరాబాద్కు ఉండదు, అర్బన్ డిస్ట్రిక్ట్స్కు ఇవ్వరు, ఓన్లీ రూరల్ పీపుల్కి. ఇలా 23 నవోదయ విద్యాలయాల కోసం ఒక్కసారైనా మాట్లాడిన ఈ నలుగురు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు, బాబురావు గారు, వాళ్ళ నలుగురిని గెలిపించింది కదా తెలంగాణ ప్రజలు బీజేపీ వాళ్ళను. ఒక్క నవోదయ విద్యాలయం, నవోదయ విద్యాలయం అంటే మనలాంటి కుటుంబాలకు కాదు, ఫ్రాంక్లీ స్పీకింగ్ గ్రామాల్లో చదువుకుంటున్నటువంటి పిల్లల కోసం ఆ నవోదయ విద్యాలయాలు. ఇలా తెలంగాణకు 23 నవోదయ విద్యాలయాలు వచ్చి ఒక 7-8 సంవత్సరాల నుంచి వస్తే వందల మంది మన కడుపులో పుట్టినటువంటి పేద వర్గాల పిల్లలు ఎంత మంచి చదువు చదువుకుందరండి. ఒక్కసారైనా ప్రయత్నం చేసిండా? అన్ని పిచ్చి పిచ్చి క్రిటిసిజాలు, పనికి మాలిన క్రిటిసిజాలు. ఓ బోయినపల్లి సరిత అనగా ఉద్యమం వచ్చింది, అది వినోద్ కుమార్ చుట్టం అని ఓడంటాడు. నేను చెప్పిన మరి బోయినపల్లి వాళ్ళు అంటే బొచ్చడు మంది బోయినపల్లి వాళ్ళు, మరి వాళ్ళందరూ నేను ఇప్పించిన అని చెప్పిన. ఆఖరి 3-4 రోజుల తర్వాత కేసీఆర్ గారు మేనల్లుడు భార్య అని తెలియదు. మరి అప్పుడైనా వీళ్ళు మాట్లాడాలి కదా పేపర్ రోడు, అరే పాపం మీ తప్పు పని చేసినా వినోద్ గారు చెప్పినాం, ఇది కేసీఆర్ మేనల్లుడు భార్య అని చెప్పాలి. ఉన్న విషయం స్ట్రేట్గా చెప్తాను నేను, వితౌట్ మిన్సింగ్ వర్డ్స్. వ్యాపారాలు ఉంటాయి, కుటుంబం అన్న తర్వాత వ్యాపారాలు ఉంటాయి. ఇప్పుడు గంగుల కమలాకర్ గారు రాజకీయాలకు వచ్చిండు, వాళ్ళ ఒక బ్రదర్ ఫుల్ 24 గంటలు గ్రైండెటే ఉంటాడు. ఆయన వాళ్ళ పొత్తులదో వేరేదో నాకు తెలియదు, చెప్తున్నా ఇవన్నీ పని వాంది అంతే కదండి. పై చుట్టుపక్కల ఉన్న పేర్లు లింకు పెట్టుడు అంటే పొలిటికల్ క్రిటిసిజం ఉంటే ఉండాలి. ఆ మేడిగడ్డ దాని ఏంది సబ్ కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ వినోద్ కుమార్ తమ్ముడు చేసిన ఓడు రాసిన పేపర్లో బండి సంజయ్, నీ తెల్లారైనా బిడ్డ ఆ సబ్ కాంట్రాక్టర్ దొరకబట్టు నువ్వు అని చెప్పిన.